తూర్పు గోదావరి జిల్లాలో దొంగ నోట్లు చెలామణి చేస్తున్న ఐదుగురు సభ్యుల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి 1,06,58,000 రూపాయల విలువైన దొంగ నోట్లను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ డి నరసింహకిషోర్ వెల్లడించారు. రాజమహేంద్రవరం ఎస్పీ కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన కేసుకి సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ నెల 1వ తేదీన బిక్కవోలు గ్రామానికి చెందిన పల్లి రాంబాబు ఫిర్యాది అతని స్నేహితుడు మెకానిక్ ఆకుల పవన్ కలిసి ముద్దాయి హరిబాబు వ్యాన్ను గ్యారేజ్ దగ్గరకు తీసుకుని వెళ్ళగా చెక్ చేసి రిపేర్ నిమిత్తం 10,000 అవుతుంది అని చెప్పాడన్నారు. ఫిర్యాదుకి అడ్వాన్స్గా 4 నకిలీ 500 రూపాయలు అనగా 2,000 రూపాయలను ఇచ్చి మిగిలినవి రిపేర్ అనంతరం ఇస్తానని చెప్పి వెళ్ళిపోయారు. మరుసటి రోజున వ్యాన్ రిపేర్ నిమిత్తం సామాన్లు కొనేందుకు అతడు ఇచ్చిన 500 రూపాయల నోట్లను ఫిర్యాదు తీసి చూడగా అవి దొంగ నోట్లు కావడంతో పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేశాడు. దీనిపై కేసు నమోదు చేసిన బిక్కవోలు పోలీసులు చిట్టూరి హరిబాబు, శీలం కేదారేశ్వర, పరిపూర్ణ శ్రీనివాస్, చీకట్ల కేదారేశ్వర, పరిపూర్ణ శ్రీనివాస్, చీకట్ల ఏడుకొండలు, దోనేపూడి మధు, కర్రీ మణికుమార్లను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఈ కేసును ఛేదించిన అనపర్తి బిక్కవోలు పోలీసులను అభినందించారు. నోట్లు ముద్రిస్తున్న కంప్యూటర్, ఇతర పరికరాలను స్వాధీనం చేసుకున్నారు.
మణికుమార్ అనేటటువంటి మెయిన్ ముద్దాయి ఇవన్నీ వాడి ప్రింట్ చేసే ఇప్పుడు ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో ఇతను. ఈ నలుగురు దొరికిన తర్వాత మేము అరెస్ట్ చూపించాం. ఫర్దర్ లీడ్స్లో నిన్న గుంటూరులో బాలాజీ నగర్లో అతను డెన్ మీద రైడ్ చేసి ఈ మొత్తం ఈ కరెన్సీ నోట్లు కానీ ఈ మెటీరియల్ దగ్గర దగ్గర 1,02,00,000 రూపాయలు వీరి దగ్గర, 4 లక్షల రూపాయలు మిగిలిన నలుగురు ముద్దాయిల దగ్గర వాళ్ళని అరెస్ట్ చూపించారు. సింపుల్ అనుకున్నాం మొదట, ఇదేదో 3 లక్షలు 4 లక్షల వ్యవహారం అనుకున్నాం. బట్ ఇతను ఒక చిన్న కాటేజ్ ఇండస్ట్రీలాగా మీరు చూస్తే ఈవెన్ ఈ ఫాయిల్స్ చూసి చూడండి, ఈ ఫాయిల్స్ వీటితో ఈవెన్ ఆ నోటు మీద ఫాయిల్ను కూడా నీట్గా ఒరిజినల్ నోట్లాగా తయారు చేసేటటువంటి ఎక్స్పర్టైజ్ ఉంది. అయితే ఇతని బ్యాక్గ్రౌండ్ మనం వెరిఫై చేసాం, ఎగ్జామిన్ చేస్తే ఈయన చీరల మీద అద్దకాలు వేసేటటువంటి దాంట్లో ఎక్స్పర్ట్ ఈయన. ఈయనకి ఇంతకు ముందు గాజువాక అనకాపల్లిలో శారీ బిజినెస్ ఉండేది. ఈ శారీ బిజినెస్తో ఈయన అందులో లాసులు వచ్చాయి, కరోనా టైంలో బాగా లాసులు వచ్చి ఇతను ఇంటర్నెట్లో వెరిఫై చేశాడు ఎలాగా ఇది అని చెప్పి. ఈ వెరిఫై చేసినప్పుడు ఆయనకి ఇలాగా చేసుకోవచ్చు అనేటటువంటి ఒక ఆలోచన వచ్చి then he met Madhu. వీళ్ళంతా పెయింటింగ్స్ వేసుకునేవాళ్ళు, రోజు పెయింటింగ్స్ ద్వారా చేసుకుంటుంటే దీంట్లో ఈ మధు అన్న ఆయన ఈయన కలిసి then ఇది స్టార్ట్ చేద్దామని ఒక 2 నెలల కిందట ఈ మెటీరియల్ అంతా కొనుక్కొని గుంటూరులో బాలాజీ నగర్లో ఒక చిన్న స్లమ్ ఏరియా, ఒక చిన్న ఎవరికి అనుమానం రాకుండా అక్కడ పెట్టుకొని ఇవన్నీ కూడా తయారు చేసి ఇప్పుడు ఎవరైతే హరిబాబు, శ్రీనివాస్, ఏడుకొండ లాంటి వాళ్ళకి అవి పంపించి ఏరియాలో సర్క్యులేట్ చేయడానికి they were trying. It is very new den. మనము ఇది పట్టుకున్నాం, ఈరోజు ఇతన్ని అరెస్ట్ చూపిస్తున్నాం.